Hi everyone, welcome to our channel Dharma Temple Tour. ఇప్పుడు మనం చూస్తున్న ఈ శివాలయం పేరు మయూరనాథస్వామి ఆలయం. ఈ శివాలయం ఉన్న ఊరు mailadthurai, జిల్లా కూడా మైలాడుతురైయే. తమిళ్లో మైలన్న మయూరమన్న, తెలుగులో నెమలి అని అర్థం. పార్వతీదేవి నెమలి రూపంలో శివుణ్ణి ప్రార్థించిన గొప్ప స్థలం ఇది. 276 తేవార పాడల్పెట్ర స్థలాలలో 157వ స్థానంలో ఉన్న గొప్ప శైవ స్థలం ఇది. tamilnadu రాష్ట్రంలో ఉన్న ఈ mailadthurai చాలా పురాణ చరిత్రను కలిగిన ముఖ్యమైన పురాతన ప్రాంతం. మధ్యయుగ చోళుల కాలం నాటి పురాతన ఆలయాలు ఈ పట్టణంలోనూ ఈ పట్టణ పరిసర ప్రాంతాలలోనూ ఉన్నాయి. 7వ శతాబ్దానికి చెందిన శైవ కవి సాధువు అయిన తిరుజ్ఞాన సంబంధ రచనలలో ఈ మైలాడుతురైకు సంబంధించిన ప్రస్తావనలు చాలానే ఉన్నాయి. తంజావూరు రాజైన రఘునాథ నాయక్ మైలాడుతురైలో మండపాలను అధికంగా నిర్మించాడు. ఈ ఆలయం లోపలి గోడలపై ఉన్న శాసనాలన్నీ కులోత్తుంగ చోళుని కాలం నాటివే. 17, 18 శతాబ్దాలలో మైలాడుతురైని తంజావూరు మరాఠాలు పరిపాలించేవారు. వారు తెలుగు, కన్నడ, మరాఠా ప్రాంతాల నుండి బ్రాహ్మణులను ఈ ప్రాంతంలో స్థిరపడడానికి ఆహ్వానించేవారు. వారికి పెద్ద ఎత్తున భూములు కూడా ఇచ్చేవారు. ప్రముఖ కర్ణాటక సంగీత విద్వాంసులు మధురైమణి అయ్యర్ మరియు ప్రతాప మొదలయార్ చరిత్రను మొదటి తమిళ నవలగా వ్రాసిన వేదనాయకం పిళ్ళై కూడా mailadthurai పట్టణంతో అనుబంధం కలిగిన వారే. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి తంజావూరు జిల్లాలో ఉండే mailadthurai పట్టణం 1991 సంవత్సరంలో నాగపట్నం జిల్లాకు బదిలీ చేయబడి తిరిగి 2020 సంవత్సరంలో tamilnadu రాష్ట్రంలో 38వ జిల్లాగా కొత్త జిల్లాగా ఏర్పడిన ఈ మైలాడుతురైని మాయవరం అని మయూరం అని పిలుస్తారు. మనం వేరే ప్రాంతం నుంచి ఇక్కడికి రావడానికి బస్సు ఎక్కినా ఆటో ఎక్కినా వాళ్ళు మాయారం మాయారం అనే సంబోధిస్తారు. అందువల్ల మాయారం అన్న mailadthurai అన్న ఒకటే. చెన్నై నుంచి ఇక్కడికి 280 కిలోమీటర్ల దూరం. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే వీక్లీ ట్రైన్స్ ఇక్కడ ఆగుతాయి. జిల్లా కేంద్రమైన ఇక్కడ నుండి అన్ని ముఖ్య నగరాలకు బస్ సర్వీసెస్ ఉన్నాయి. 116 కిలోమీటర్ల దూరంలో పాండిచ్చేరిలోను, 142 కిలోమీటర్ల దూరంలో తిరుచి అని పిలువబడే తిరుచిరాపల్లిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. వీడియో ప్రారంభంలో చూసిన ఆలయ ముఖద్వారం దక్షిణ వైపు ద్వారం. ఇప్పుడు చూస్తున్న ఈ రాజగోపురం తూర్పు ముఖద్వారం. ఈ గోపురం 9 అంతస్తులతో 60 మీటర్ల ఎత్తులో ఉంటుంది. tamilnaduలోని అతిపెద్ద శివాలయాలలో ఇది కూడా ఒకటి. ఈ ఆలయ విస్తీర్ణం కూడా 220 మీటర్ల పొడవు, 160 మీటర్ల వెడల్పుతో చాలా విశాలంగా ఉంటుంది. రాజగోపురం దాటి లోపలికి వెళ్లే ముందు కుడివైపున గోపురం లోపలి వైపు ఉంటుంది ఈ తంగమునీశ్వర స్వామి ఆలయం. ఇలా గోపురం మధ్యలో ఆలయం ఉండడం విశేషం. ఈ మునీశ్వరుని దర్శించి ఈయన అనుమతి తీసుకుని లోపలి దర్శనానికి వెళ్లాలనే ఆచారం ఇక్కడుంది.
ఆలయం లోపల ఉన్న ఈ కోనేరు పేరు బ్రహ్మతీర్థం. తమిళ నెల అయిన ఐపసి నెలలో, అంటే నవంబర్ లేదా డిసెంబర్ నెలలో వచ్చే ఆ ఐపసి నెలలో అమావాస్య రోజున భక్తులు ఈ కోనేరులో ఆచార స్నానం చేస్తారు. అలా చేయడం వల్ల చేసిన పాపాల నుండి విముక్తులం అవుతామని నమ్ముతారు. మయూర నాట్యాంజలి పండుగ అని పిలువబడే నృత్య ఉత్సవం ప్రతి సంవత్సరం ఈ ఆలయ ఆవరణలోనే జరుగుతుంది. ప్రధాన రాజగోపురం లోపలి వైపు పైనున్న ఈ అద్భుతమైన శిల్పకళా రూపాలను ఇక్కడ దగ్గరగా చూడవచ్చు. బయట వైపు పొడవాటి రేకు షెడ్లు ఉండడం వల్ల పైనున్న చిత్రాలను అంత స్పష్టంగా దర్శించుకోలేం. ఆలయ ప్రాంగణంలోనే ఎన్నో సంవత్సరాల వయసు కలిగిన అతిపెద్ద మారేడు వృక్షాన్ని కూడా ఇక్కడ మనం చూడవచ్చు. tamilnadu లోని కావేరీ నది ఈ ఆలయానికి కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. కావేరీ నదికి దక్షిణ ఒడ్డున ఉన్న 169 ప్రధాన శైవ క్షేత్రాలలో 39వ ఆలయం ఈ మయూరనాథస్వామి ఆలయం. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పేరు మీద నెలకొల్పిన కళ్యాణ మండపం. ఈ ఆలయంలోని మహాశివుడిని మయూరనాథుడని, గౌరీ మయూరనాథుడని, గౌరీ తాండవేశ్వరుడని పిలుస్తారు. అమ్మవారు పార్వతీదేవిని అభయాంబాಳುగాను, అంజల్ నాయకిగాను పిలుస్తారు. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం ఒకసారి శివపార్వతులిద్దరూ మాట్లాడుకునేటప్పుడు ఒక సందర్భంలో పార్వతీదేవి శివుణ్ణి హేళనగా మాట్లాడి బాధపెడుతుంది. అందుకు చిరాకు పడిన శివుడు పార్వతీదేవిని అధమ స్థాయిలో జన్మించమని శపిస్తాడు. పశ్చాత్తాపం చెందిన పార్వతీదేవి శివుణ్ణి వేడుకోగా ఆ శాప ఫలితాన్ని మయూరం అంటే నెమలిగా పుట్టేలా మారుస్తాడు. తమిళ్లో మైలన్నా కూడా నెమలే. అందుకే పార్వతీదేవి ఈ భూమి మీద రెండు చోట్ల మయిల్ రూపంలో ఈశ్వరుని పూజించిందని చెబుతారు. ఆ రెండు ప్రాంతాల్లో మొదటిది మైలాపూర్. ఆ మైలాపూర్ చెన్నై నగరంలో ఉంది. అక్కడ కపాలేశ్వరునిగా కొలువుదీరిన శివుణ్ణి ప్రార్థించింది అమ్మవారు. ఇక రెండవ ప్రాంతమే ఈ mailadthurai. ఈ ప్రదేశంలోనే పార్వతీదేవి మయిల్ రూపంలో అంటే నెమలి రూపంలో శివుణ్ణి చాలా భక్తి శ్రద్ధలతో పూజించడం వల్లనే ఇక్కడ శివుడు మయూరనాథ స్వామిగా అవతరించి మగ నెమిలిగా మారి పార్వతీదేవితో కలిసి ఇక్కడ మయూర తాండవం చేశాడనేది స్థల పురాణం. మైల్ అంటే నెమిలి, ఆడు అంటే నాట్యం, తురై అంటే ప్రాంతం. మైలాడిన ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి mailadthurai అనే పవిత్రమైన పేరు సంక్రమించింది. అందువలనే ప్రతి సంవత్సరం ఈ ఆలయంలో మయూర నాట్యాంజలి ఉత్సవాన్ని జరుపుతారు. ఇవన్నీ 63 మంది శైవ నాయనార్ల విగ్రహాలు. ఇక్కడ దక్షిణామూర్తి కూర్చున్న తీరు, ఈ సన్నిధి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నదే మయూరనాథస్వామి ప్రధాన గర్భాలయ ముఖద్వారం. మయూరనాథస్వామిని దర్శించాక ద్వారం దాటి బయటికి వచ్చి ఎడమవైపుకు తిరిగితే అమ్మవారు అభయాంబికాదేవి సన్నిధికి వెళ్లే మార్గం ఇది. ఇదే అమ్మవారి ప్రత్యేక ఆలయం. చాలా బాగుంటుంది. స్వామివారి ఆలయం ఎంత విస్తీర్ణంలో ఎంత విశాలంగా ఉంటుందో అమ్మవారి ఆలయం కూడా ఇక్కడ అలాగే ఉంటుంది. అలాగే తమిళ్లో ఒక సామెత ఉంది, ఆయిరం ఆనాలం మాయురం ఆవుమా అని. ఆయిరం అంటే వెయ్యని, మాయురం అంటే నెమలి అని అర్థం. అంటే 1000 పక్షులు ఒక చోట చేరినా ఒక్క నెమిలితో సమానం అవుతుందా అని అర్థం. పార్వతీదేవి ధరించిన నెమలి రూపం అంతటి పవిత్ర ప్రాముఖ్యత కలిగిన అవతారం అని అర్థమవుతుంది. ఇదే సామెతను తమిళ్లో చాలా విషయాల్లో ప్రస్తావిస్తారు. కాశీలో కాశీ విశ్వనాథుని ఆలయం చుట్టూ కాశీ పట్టణం, పట్టణంలోని ప్రముఖ ఆలయాలు ఎలా కొలువుదీరి ఉంటాయో అలానే కావేరీ నదికి దక్షిణ ఒడ్డున ఉన్న ఈ mailadthurai Mayuranatha స్వామి ఆలయానికి సమీపంగా 5 ప్రత్యేకమైన శివాలయాలు ఉన్నాయి. ఈ 6 దేవాలయాలను కాశీ క్షేత్రంతో సమానంగా పోలుస్తారు. తిరువయ్యారు అనే ఊరిలో ఉన్న అయ్యరప్పర ఆలయం, తిరువిడై మరుదూర్ అనే ఊరిలో ఉన్న మహాలింగేశ్వర స్వామి ఆలయం, తిరువెంగాడులో ఉన్న శ్వేతారణ్యేశ్వర స్వామి ఆలయం, శ్రీవాంచీయంలో ఉన్న శ్రీవాంచినాథ స్వామి ఆలయం, ఛాయవనంలో ఉన్న శ్రీ ఛాయవనేశ్వర స్వామి ఆలయం చాలా ప్రముఖమైనవి. ఈ ఆరింటిలో తిరువిడైమరుదూరులోని మహాలింగ స్వామిని సాక్షాత్తు మహాశివుడే ప్రతిష్ఠించాడని చెప్పే గొప్ప చరిత్ర గల ఆలయం మహాలింగేశ్వర స్వామి ఆలయం. తప్పక దర్శించాల్సిన శివాలయం ఇది. ఈ దేవాలయాలన్నింటికీ కేంద్ర బిందువు ఈ mailadthurai పట్టణమే. ఈ ఆలయ దర్శన సమయాలు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8:30 వరకు ఉంటుంది.